ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో భాగంగా మనం 210, 211, 212 లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా 210. దారం తెగిపోకుండా చూసుకుంటే మంచిది కదయ్యా. వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించిన వారికి దారాలిచ్చేవారని, అవి కట్టుకుంటే వారి జబ్బులు తగ్గిపోతున్నాయని మనం గతంలో తెలుసుకున్నాం. అసలు ఈ దారం కథ ఏంటో చూద్దాం. ఒకసారి ఒక భక్తుడు వచ్చి పశువులకు బాగాలేదని స్వామివారిని అడిగాడు. అప్పుడు స్వామివారు తాను కట్టుకునే వస్త్రం నుండి ఒక పీలిక చించి అది అతనికిచ్చి, ఇది పశువులుండే దొడ్డికి కట్టి సాంబ్రాణి పొగ వేసుకో, తగ్గిపోతుందని చెప్పారు. అతను అలా చేయగానే తగ్గిపోయింది. ఇంకొకరొచ్చి ఇంటి దగ్గర ఆడమనిషికి బాగాలేదు, దెయ్యం పట్టింది అని స్వామివారికి తన బాధ చెప్పుకున్నాడు. అప్పుడు కూడా తన వస్త్రం చించి పేలిక ఇచ్చారు. ఆమెకు కూడా తగ్గింది. ఇది ఆ నోటా ఈ నోటా పడి మూగజీవాలకు బాగాలేకపోయినా మనుషులకు బాగాలేకపోయినా అలా వారు వస్త్రం పేలికగా సన్నగా దారంలాగా ఇచ్చి పంపేవారు. అది స్వామివారి చేతితో ఇచ్చిన ప్రసాదంగా భావించి మెడలో ధరించేవారు వారు. వారి సమస్యలు వెంటనే తీరిపోయేవి. రాను రాను ఈ సంఖ్య పెరిగింది. అప్పుడు కొంతమంది సేవకులు స్వామి దారం అయితే అనుకూలంగా ఉంటుందని దారపుండలు తెచ్చి ఇచ్చారు. అప్పటి నుండి ఈ విధంగా దారం ఇవ్వడం ఆనవాయితీగా మారింది. ఇక్కడ దారం ఇచ్చారా వస్త్రం ఇచ్చారా అన్నది ముఖ్యం కాదు, అందులో ఉన్న మర్మం తెలుసుకోవాలి మనం. వెంకయ్య స్వామి వారి స్వహస్తాలతో తాకినది ఏదైనా సరే పరమ పవిత్రమైనది. అంతేకాకుండా అది వారి తపశ్శక్తి కలిగి ఉంటుంది. వారి దగ్గరకు వచ్చి సమస్యను చెప్పుకోగానే అది తొలగిపోవాలని వారు సంకల్పించిస్తారు. దాంతో ఎలాంటి వ్యాధులైనా తగ్గిపోయేవి. అంటే ఇక్కడ పనిచేస్తున్నది వారి సంకల్పమే కానీ ఆ పదార్థం కాదు. తర్వాత ఇంకో ముఖ్య విషయం మనం ఇక్కడ గమనించాలి. మనం స్వామివారి గుర్తుగా ధరించిన దారం వారిని నిరంతరం స్మరిస్తూ ఉండడానికి ఆధారం. దారంతో ప్రారంభమైన ఆ అనుబంధం జీవితాంతం పెనవేసుకుని విడదీయరాని బంధంగా ముడిపడుతుంది. శాశ్వతంగా వారి చింతనలో ఉండేలా చేస్తుంది. అందుకే స్వామి దారం తెగిపోకుండా చూసుకుంటే వారితో మనం ఉన్నట్లే కదయ్యా అన్నారు. కనుక ఎప్పుడూ దారం మనం ధారణ చేసి ఉండాలి. ఒక దారం జీర్ణమైన వెంటనే మరొకటి ధరించాలి.
స్వామివారు బ్రాహ్మణపల్లి గ్రామాల్లో సంచరిస్తున్న సమయంలో తరచుగా చెల్లా అనంతరెడ్డి వాళ్ళింటికి వెళ్లి గుండం వేసుకుని ఉండేవారు. ఈ కుటుంబం స్వామివారి ఎడల భక్తి విశ్వాసంతో ఉండేవారు. స్వామివారు అనేక మంది భక్తులకు వీరి ఇంట్లో ఉన్నప్పుడు దారం, చీటీలు, అభయముద్ర వేసి ఇవ్వడం అతని చిన్నతనం నుండి చూశాడు. కొంతకాలం తర్వాత స్వామివారు సంచరించడం మానేసి గొలగమూడిలోనే ఉండి అక్కడే దేహత్యాగం చేశారు. అందరూ వచ్చి గొలగమూడి రావడం, స్వామివారి దగ్గర నిద్ర చేసి కుటీరం దగ్గర ఇచ్చే దారం తీసుకుని వెళ్తున్నారు. ఒకరోజు అతని చెల్లెలు మనోజమ్మ స్వామివారి దగ్గర నిద్ర చేసి వెళ్ళింది. తనకు సంతానం కావాలని సంకల్పించుకుని వెళ్ళింది. 3 రోజుల తర్వాత మనోజమ్మ తమ్ముడు స్వామివారి దారం మంగళసూత్రాలకు కట్టుకోమని ఒక అరటిపండు స్వామివారి ప్రసాదం అని తినమని చెప్పి ఇచ్చాడు. వెంటనే ఆమెకు మెలకువ వచ్చింది. తన మంచం ప్రక్కన ఉన్న బల్ల మీద దారం, అరటిపండున్నాయి. అప్పుడు సమయం చూస్తే తెల్లవారుజామున 4 గంటలైంది. ఆ సమయంలో ఎంతో ఆనందంతో స్నానం చేసి తమ్ముడి రూపంలో స్వామివారు వచ్చి స్వప్నంలో చెప్పిన విధంగా అరటిపండు ఇచ్చారని అది తిని వెంటనే దారం కట్టుకుంది. ఒక సంవత్సరంలోపు పండంటి మగబిడ్డను ప్రసవించింది. ఈ సంగతి అన్నయ్య అనంతయ్యకు చెప్పింది. కొంతకాలంగా అతనికి జ్వరం వస్తున్నది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. స్వామివారికి చిన్నప్పటి నుండి గుండానికి కట్టెలు తెచ్చాను, ముద్రలను వేయడానికి పేపర్లు తెచ్చాను, స్వామివారిని భక్తితో సేవించుకున్నాను. నాకు కూడా అలాగే దారం ఇచ్చి నిదర్శనం చూపించమని రోజు పడుకునే ముందు ప్రార్థిస్తూ ఉండేవాడు. ఒకరోజు వాళ్ళ అమ్మొచ్చి వీపు మీద ఒక దెబ్బ కొట్టింది. వెంటనే లేచాడు. ఎరుపు, తెలుపు, నలుపు 3 రంగులు ఉన్న దారం కట్టింది. ఇంతలో ఏదో పెద్ద శబ్దం వచ్చింది. నిద్రలో ఉన్న అనంతయ్య లేచాడు. అప్పుడు అర్థమైంది అతనికి వచ్చింది కల అని. లేచి చూసుకుంటే అతని పరుపు మీద నిజంగానే దారం ఉంది. అతని ఆనందానికి అంతులేదు. వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి తనకు వచ్చిన స్వప్నం గురించి చెప్పాడు. అది వెంకయ్యస్వామి వచ్చి ఇచ్చిన దారం. దెబ్బ కొట్టి నీలో ఉన్న దుష్టగ్రహాన్ని పారద్రోలి నీకు రక్షాకవచం ఇచ్చి వెళ్లారు అని చెప్పి వాళ్ళ అమ్మ అతనికి ఆ దారం కట్టింది. అప్పటి నుంచి అతని జ్వరం తగ్గిపోయి ఆరోగ్యవంతుడయ్యాడు. ఇలా నేటికీ స్వామివారు లీలలు చేస్తున్నారు. నమ్మకంతో దారం ధరిస్తే వారికి వ్యాధులు తగ్గిపోతున్నాయి, దుష్టశక్తులు పలాయనమవుతున్నాయి. శరీరాన్ని కప్పి కవచంలా రక్షించే నూలు దారం స్వామివారి పేరుతో కట్టుకున్న వారికి అవుతుందది రక్షాకంకణం. దారం రూపంలో ఉన్న వెంకయ్య స్వామివారిని నిరంతరం స్మరిస్తూ ఉంటే వారి రక్షణ మనతోనే ఉంటుందని చెప్పే ఆధారమే ఈ దారం.
211. కవల పిల్లలు. బెడుసుపల్లిలో నివసించే చంద్రా వెంకటశేషయ్య నాయుడికి చిన్న వయసులోనే జ్వరం వచ్చింది. ఎన్ని వైద్యాలు చేసినా తగ్గలేదు. ఈ కుటుంబమంతా స్వామివారి ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉండేవారు. స్వామివారు పెన్నబద్వేల్లో ఉన్నారని తెలుసుకుని పిల్లాడి తండ్రి ఎంతో ఆందోళనతో వెళ్ళాడు. స్వామివారు అతన్ని చూస్తూనే, 4 రోజుల నుంచి జ్వరం వచ్చింది కదా, ఇప్పటిదాకా ఎందుకు రాలేదు అన్నారు. అసలు ఏం చెప్పకుండానే స్వామి అలా అనేసరికి అతడు ఆశ్చర్యపోయాడు. స్వామివారు, నువ్వు కలువాయి వెళ్ళి టమాటాలు తీసుకుని వెళ్ళి చారు చేసి భోజనం పెట్టయ్యా, తగ్గిపోతుంది అన్నారు. అతను వెంటనే వెళ్ళి అలాగే చేశాడు. స్వామివారి మాట వాళ్లకు వేదం. ఎందుకు ఏమిటి అని ఆలోచించరు. అసలు జ్వరానికి టమాటాలకు సంబంధమేమిటి? స్వామివారి వాక్కు ఔషధంలా పనిచేసింది. ఆ పిల్లవాడికి ఆరోగ్యం ప్రసాదించారు. స్వామివారి దగ్గరకు రావడానికి బయలుదేరగానే అక్కడ ఆ పిల్లవాడికి తగ్గిపోయింది. అంటే ఎవరైతే వారిని నమ్మకంతో ఆశ్రయిస్తారో వారికి తక్షణమే అనుగ్రహం ప్రసాదిస్తారు స్వామి. అప్పటి నుంచి స్వామివారి ఎడల అత్యంత విశ్వాసం కలిగి ఏది చేయాలన్నా స్వామివారికి చెప్పి చేస్తున్నాడు. కుటుంబం మంచి అభివృద్ధిలోకి వచ్చింది. శేషయ్య పెద్ద కొడుకు హరికి డాక్టర్ భారతినిచ్చి 2002లో వివాహం చేశారు. వీళ్లు అమెరికాలోని న్యూజెర్సీలో ఉంటున్నారు. ఆ దంపతులకు 2007 వరకు సంతానం కలగలేదు. హరి, భారతి కూడా సెలవులలో వచ్చినప్పుడు గొలగమూడి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. విదేశాల్లో ఉన్నా కూడా స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ ఉన్నారు. శేషయ్య భార్య నారాయణమ్మ స్వామివారిని నిత్యం ప్రార్థిస్తూ హరికి పెళ్ళయ్యి 5 సంవత్సరాలైనా పిల్లలు కలగలేదని రోజూ ఆర్తితో పూజిస్తూ గొలగమూడికి వచ్చి ఒక శనివారం 108 ప్రదక్షిణలు చేసి స్వామివారికి చెప్పుకొని వెళ్ళింది. ఒకరోజు నిద్రపోతుంటే స్వామివారు వచ్చి ఆమెను లేపారు. ఏమమ్మా, పిల్లలు పిల్లలు అని రోజు గొడవ చేశావు, ఇప్పుడు ఇద్దరూ మగపిల్లకాయలను ఇచ్చాను, జాగ్రత్తగా చూసుకో అని ఇద్దరు మగపిల్లలను చూపించి అంతర్ధానమయ్యారు స్వామి. ఆమె నిద్రలేచింది. సమయం చూస్తే రాత్రి 1 గంట అయింది. స్వామివారి కలలకు సమయంతో పనిలేదు. భర్తను లేపి తనకు వచ్చిన స్వప్నం గురించి చెప్పింది. అతను సంతోషంగా హరికి ఫోన్ చేసి చెప్పు అన్నాడు. వెంటనే ఫోన్ చేసి ఆ వార్త చెప్పారు. ఆ భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషించారు. ఒక నెల తరువాత భారతి ఫోన్ చేసి శుభవార్త చెప్పింది. 5వ నెలలో డాక్టర్లు స్కానింగ్ ద్వారా ఇద్దరు మగపిల్లలు గర్భంలో ఆరోగ్యంగా ఉన్నారని చెప్పారు. ఆమెకు సుఖప్రసవం జరిగింది. ఇద్దరు కవల పిల్లలు. ఆ కుటుంబం ఎక్కడున్నా స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వలన స్వామివారి అనుగ్రహం పొందారు. స్వామివారి అనుగ్రహానికి ఎల్లలు లేవు. స్వామిని నమ్ముకుని జీవించే కుటుంబం వారు ఎక్కడున్నా స్వామివారి ఆశీస్సులుంటాయి అని ఈ లీలల సారాంశం.
212. దయాసాగరుడు. వెంకయ్య స్వామివారి లీలలు చదివి అందులోని విషయాలను మనం ఆకలింపు చేసుకోవాలి. అసలు ఆ మహాత్ముని లీలామృతం ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే ప్రతిరోజు తిన్నామా, పడుకున్నామా, తెల్లవారిందా అన్నట్లుగా ఉన్నాయి ఈనాటి మన జీవితాలు. స్వామివారి లీలలు జాగ్రత్తగా పరిశీలిస్తే వారు ఎంత తపన పడ్డారో కనిపిస్తుంది. వారు నిరుపేదల కోసం తన జీవితాన్ని ధారపోశారు. వారి లీలలలోని ఒక్క మంచి లక్షణం మనం అలవర్చుకున్నా కూడా మన జన్మ సార్థకమైనట్లే. మనం చెప్పుకోబోయే లీలలో ఉన్న స్వామి బోధని మనం గ్రహిస్తే సాటివారి ఎడల మన వైఖరి ఎలా ఉండాలో వారు ఆచరించి మనకు నేర్పించారని మనకు తెలుస్తుంది. వెంకయ్య స్వామి వారు ఎక్కువగా సంచరించిన గ్రామాల్లో కుల్లూరు రాజుపాలెం ఒకటి. ఈ గ్రామంలో స్వామివారు కొంతమంది ఇళ్లకు వెళ్ళి వారితో ఆత్మబంధువులా మెలిగి వారి ఆతిథ్యం స్వీకరించారు. వారంతా ఈనాడు కోటీశ్వరులయ్యారు. ఆ గ్రామం రూపురేఖలే మారిపోయాయి. ఇదంతా స్వామివారి తపోధనం వెచ్చించిన ఫలితమే. ఇదంతా ఒక ఎత్తైతే అసలు స్వామి అలా ప్రత్యేకంగా కొన్ని ఇళ్లనెంచుకొని ఎందుకు వెళ్తున్నారు అని పరిశీలిస్తే ఆ కుటుంబ పరిస్థితులు, వారి ప్రేమాభిమానాలు మన కళ్ల ముందు కనిపిస్తాయి. ఆ గ్రామంలో మానం వెంకట నరసయ్యతో స్వామివారెంతో ఆప్యాయంగా ఉండేవారు. అతనికి ఇద్దరు మగపిల్లలు. అతని భార్య పెద్దబ్బాయి శ్రీనివాసులకి 4వ సంవత్సరం, చిన్నబ్బాయి రఘురామయ్యకి 2వ సంవత్సరం వయసులో ఉన్నప్పుడే చనిపోయింది పాపం. ఒక్కడే పిల్లలను చూసుకోవాలి. రోజు కూలి పనికి వెళ్ళి వచ్చిన డబ్బుతో కుటుంబం గడపాలి. ఆడదిక్కులేని సంసారం. ఇలాంటి వ్యక్తికి స్వామివారి పరిచయం ఒక వరమైంది. స్వామివారు అప్పుడప్పుడు వచ్చి ఆప్యాయంగా పలకరించి పిల్లల మంచి చెడ్డలు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్తూ ఉండేవారు. ఒకరోజు స్వామివారు వచ్చారు. ఆ రోజు ఆదివారం. నరసయ్య కాస్త నీరసంగా ఉన్నాడు. స్వామివారు పిల్లలను పలకరించారు. ఆ పిల్లలు అప్పటికింకా ఏమీ తినలేదు. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. స్వామివారు నరసయ్యతో, అయ్యా అన్నం వండయ్యా, తిని వెళ్తాను అన్నారు. కొంచెం వంట చేశాడు. ఎందుకంటే బియ్యం కొంచెమే ఉంటే రాత్రి వండి పెట్టాడు. ఎక్కడో అడుగున కొంచెం మాత్రమే ఉన్నాయి. బయటకు వెళ్ళి తెచ్చి వంట చేసి ఏదో పచ్చడుంది స్వామివారికి వేడిగా ఆకులో వడ్డించి సిద్ధం చేశాడు. ఆ సమయంలో కనుక స్వామివారు రాకపోతే అందరూ పస్తుండేవారు. స్వామివారు తన కోసం సిద్ధం చేసిన అన్నాన్ని ఎంతో ప్రేమగా ఆ పిల్లలకు స్వయంగా కలిపి తినిపించారు. తల్లి లేని ఆ పిల్లలకు తల్లి ప్రేమను అందించారు. నరసయ్యను పిలిచి, దిగులు పడకు నరసయ్య, అంతా పైవాళ్లు చూస్తున్నారు, నీ పిల్లలకు మంచి రోజులొస్తున్నాయి అన్నారు స్వామి. పిల్లలు కడుపు నిండా భోజనం చేసిన తర్వాత నరసయ్యకు కూడా పెట్టి మిగిలిన కొంచెం స్వామి తిని ఆశీర్వదించి వెళ్ళారు. అలా ఆ గ్రామానికి ఎప్పుడు వచ్చినా ఆ ఇంటికి వెళ్ళి వారికి ప్రేమ ఆప్యాయతలను పంచి మీకు నేనున్నానని ధైర్యం చెప్పేవారు స్వామి.
మనం స్వామివారి ఈ సందేశం ఆచరించి మనకు తెలిసిన ఇలాంటి కుటుంబాలకు చేయూతనిస్తే ఎంతో మంచి పని చేసినట్లు అవుతుంది. అవసరమైన సమయంలో మనం చేసే చిన్న సహాయమైన భావి జీవితంలో మనకి అక్కరకొస్తుంది. కొన్ని రోజుల తర్వాత చిన్నబ్బాయిని అంటే రఘురామయ్యని సోమశిలలో ఉండే వాళ్ళ పెద్దమ్మ దత్తత తీసుకుంది. అతన్ని బాగా చదివించింది. నరసయ్యకు పొలంలో పంట బాగా పండి పెద్దబ్బాయిని చక్కగా చదివించుకున్నాడు. ఇద్దరూ 10వ తరగతి మంచి మార్కులతో పాస్ అయ్యారు. అప్పుడు స్వామివారి ఆశీస్సుల కోసం వచ్చారు. స్వామివారు నారాయణస్వామి అనే సేవకునితో, అయ్యా వీళ్ళ లెక్క వ్రాయండి అన్నారు. ఈ పిల్లకాయలిద్దరూ ఖాకీ గుడ్డలు వేసుకుంటారు, ప్రభుత్వం వాళ్ళు వీళ్లకు చాలా సొమ్ము బాకీ ఉన్నారు అని వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు. ఆ చీటీ తీసుకుని వెళ్ళి నరసయ్య పూజలో పెట్టుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత స్వామివారు చెప్పిన మాట యథార్థమైంది. పెద్దబ్బాయి శ్రీనివాసులకి పోలీసు శాఖలో ఉద్యోగం వచ్చింది. చిన్నబ్బాయి రఘురామయ్యకి తూనికలు కొలతలు శాఖలో ఇన్స్పెక్టర్ ఉద్యోగం వచ్చింది. ఇద్దరూ ఖాకీ డ్రెస్ వేసుకుని ఉద్యోగం చేశారు. ఇప్పుడు ఈ కుటుంబం నెల్లూరులో స్థిరపడ్డారు. సుఖంగా జీవిస్తున్నారు. స్వామివారిని మర్చిపోకుండా నిత్యం ఆరాధిస్తున్నారు. సాటివారిని ఓదార్చి వారికి ప్రేమ ఆప్యాయతలు పంచడం ఎలాగో నేర్పే పాఠశాలే స్వామివారి జీవితం. ఇలా వారి లీలలలో వారు చూపిస్తున్న ఆదరణలో కొద్ది శాతం మనం ఆచరించినా స్వామివారు సంతోషిస్తారు. మానవతా విలువలు బోధించడానికి వచ్చిన మహనీయులే మన వెంకయ్య స్వామి. అందుకే వారి లీలలు క్షుణ్ణంగా చదవాలి. అప్పుడే మన జీవితంలో మార్పు కోసం ప్రయత్నిస్తాం. వెంకయ్య స్వామి వారి ఈ లీలామృతం చదువుతున్న వారందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే మన జన్మ నిజంగా ధన్యమే. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.